ఆ రాయలసీమ ఉగ్గానిలోకి అలా క్రంచీ క్రంచీ ఆలు బజ్జీ పెట్టుకొని తింటాంటే అద్దిరిపోయింది రుచి. జస్ట్ అట్లా పప్పుల పొడి కూడా పైన లైట్గా చల్లుకున్నామంటే చాలా బాగుంటుంది. సో కేఎఫ్సి అనేది ఎక్కడి నుంచో వచ్చింది, అయినా మనందరికీ ఇష్టం, మనందరం తింటాము. రాయలసీమ ఉగ్గానియా లేకపోతే హైదరాబాద్ బిర్యానీయా ఏది కాదు, జస్ట్ అది ఊరు పేరు, అక్కడ పుట్టిందంతే. కానీ టేస్ట్ మాత్రం ఎక్కడైనా ఎవరైనా చేసుకొని తినచ్చు. మనం రాయలసీమలో ఉన్నట్టే ఉంటుంది. మా స్టైల్లో ఈ ఉగ్గానిని చేసుకున్నారంటే ప్రతి స్టెప్పు ప్రతి స్టెప్పు చూపించినాను. ఇంకా ఈ బజ్జీ పిండిని కలుపుకోవడంలోనే ఉంటుంది ఆ బజ్జీ ఎంత క్రంచీగా వచ్చింది, ఎంత టేస్టీగా వచ్చింది అని. ఒక నైంటీ పర్సెంట్ శనగపిండి ఉంటే టెన్ పర్సెంట్ బజ్జీ పిండి ఉండాలా, అప్పుడే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకొక టిప్ ఏంటంటే ఇట్లా వేడి ఆయిల్ కొంచెం వేసుకున్నారంటే బజ్జీ పిండి చాలా బాగుంటుంది అనమాట. తినేటప్పుడు బజ్జీ ఇంకొక బజ్జీ తినాలని ఇంట్రెస్ట్ వస్తుంది, అంత క్రంచీ క్రంచీగా అంత రుచిగా ఉంటుంది అనమాట. చాలా సింపులే అనిపిస్తుంది బజ్జీ పిండి కలపడము, కానీ దాన్ని చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకున్నామంటే చాలా రుచిగా వస్తుంది. చిన్న చిన్న టిప్సే కానీ ఫుడ్ అనేది చాలా రుచిగా అయిపోతుంది అనమాట. సో ఫుల్ వీడియో చూడండి, చాలా రుచిగా ఉంది రాయలసీమ మిర్చి బజ్జీ విత్ రాయలసీమ ఉగ్గాని. కానీ మిర్చి లేవనుకోండి, మార్కెట్కి పోయేలోపే వర్షం వచ్చింది, అందుకే ఆలులతో చేసేసినాము. ప్లీజ్ అడ్జస్ట్ చేసేసుకోండి. Hello, welcome to my channel. ఈరోజు మీకు మా రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. ఫస్ట్ అయితే శనగపిండి తీసుకొని అందులోకి జీలకర్ర పొడి, ఉప్పు, ఇంకా కొంచెం అంతా సోడా పొడి వేసుకోవాలి. అదే బేకింగ్ సోడా, మేము సోడా పొడి అంటాము. అలాగే కొంచెం అంతా బియ్యపిండి వేసుకోవాలా, మరీ ఎక్కువ కాదు, ఒక టెన్ పర్సెంట్ వేసుకోవాలా బియ్యపిండి, జస్ట్ బజ్జీ అనేది క్రంచీగా రావడానికి. అండ్ ఇక్కడ మేము ఒక మిస్టేక్ ఏంటంటే బజ్జీ మిరపకాయలు లేవు, అందుకే ముందే చెప్పేస్తున్నాను, ఆలుతో చేస్తున్నాము. అదే ఉర్లగడ్డ, పొటాటో. ఒకసారి ఎప్పుడో ఇట్లా జగనన్న కూడా ఉర్లగడ్డ అన్నప్పుడు ఉల్లిగడ్డని ఉర్లగడ్డ అనుకున్నారు. లేదు, మా రాయలసీమ సైడు ఉర్లగడ్డ అంటాం పొటాటోని. కొంతమంది అంటారు అట్లా ఉర్లగడ్డ అని, అంటే చాలామందికి తెలియదులే తెలంగాణ సైడ్ వాళ్ళకి, వాళ్ళు అప్పుడు నవ్వుకోయిండొచ్చు, మీమ్ అయిండొచ్చు అది, కానీ నిజంగానే ఉర్లగడ్డ అని అంటాం అనమాట పొటాటోని. సో అట్లా పొటాటో బజ్జీలు అయితే చేస్తున్నాము. మిరపకాయ బజ్జీలు లేవు ప్రస్తుతానికి, ఇంకా పొయ్యి తీసుకొని వచ్చేలోపే లేట్ అవుతుంది కాబట్టి పొటాటో బజ్జీలు అయితే చేస్తున్నాము. సో పొటాటో బజ్జీలకి లైట్గా అనమాట, అంటే స్లైస్ స్లైసెస్గా కట్ చేసుకోవాలా చిన్నగా. ఆ తర్వాత ఇక్కడ చూడండి ఉగ్గానికి కావాల్సినవి పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి పేస్టు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే టమాటాలు అన్నీ ఫ్రెష్వే తీసుకోండి, అప్పుడే ఉగ్గాని అనేది చాలా బాగుంటుంది. అందరూ చేస్తారు ఉగ్గాని, కానీ మా రాయలసీమ స్టైల్ కొంచెం స్పెషల్ అనమాట, అంటే ఇక్కడ నుంచే వచ్చింది అంటారు. యాక్చువల్లీ ఫుడ్కి ఎక్కడి నుంచి వచ్చింది ఏమీ అవసరం లేదు, రుచికరమైన ఫుడ్ అయితే చాలు. మళ్ళీ అట్లయితే కేఎఫ్సి అమెరికా నుంచి వచ్చింది, అమెరికానా ఫ్రాన్సా ఎక్కడి నుంచో వచ్చింది, అయినా మనం తింటున్నాం కదా, అట్లా మనకి టేస్ట్ నచ్చితే చాలు. సో ఇంకా బొరుగులు అయితే తీసుకొని దానిని వాటర్లో తడుపుకోవాలా. అలాగే ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు జీలకర్ర వేసుకొని మనకు తగినంత పసుపు వేసుకొని అలాగే నిలువుగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు వేసుకోవాలన్నమాట. కొంచెం ఎర్రగడ్డలు ఒక రెండు ఎర్రగడ్డలు తీసుకోండి, మీడియం సైజు, కొంచెం ఎక్కువే పడతాయి. అండ్ మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి కూడా ఉంటుంది అది. సో ఎర్రగడ్డలు అయితే బాగా వేగల్లా. సో అవి వేగే వరకు అయితే వెయిట్ చేయాలా, అంతవరకు ఏవి వేయకూడదు. ఎందుకంటే ఎర్రగడ్డలు వేగకపోతే రుచి అనేది బాగోదు. ఉగ్గానిలో ఈ పోపే ఇంపార్టెంట్ అనమాట. సో ఇంకా చెప్తున్నాను కదా రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అని. రాయలసీమ వాళ్ళే చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. అందుకే అనమాట చూపిస్తున్నాను. అలాగే ఫ్రెష్ కరివేపాకు అయితే ఒక గుప్పెడు వేసుకోవాలా. అలాగే ఒక టమాటానైతే కట్ చేసుకోవాలా. మేము టమాటాలు కొంచెం తక్కువ తింటాం కాబట్టి, అంటే నేను ఒకటే తినేది మా ఇంట్లో, అందుకే మమ్మీ ఒక టమాటా వేసింది. మీకు టమాటా టేస్ట్ నచ్చుతుంది అంటే ఇంకొక టమాటా కూడా యాడ్ చేసుకోండి, అప్పుడు గుజ్జు బాగుంటుంది కొంచెం పుల్ల పుల్లగా. అలాగే మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలా. జస్ట్ పచ్చిమిర్చి అంతే, ఇంకేమీ కలిపేది లేదు దీంట్లో. తెల్లవాయిలు అల్లాలు అల్లంలు అవన్నీ ఏం అవసరం లేదు. జస్ట్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని నీట్గా ఆయిల్లో మగ్గనీయాల. ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది పచ్చి పచ్చిగా ఉండకూడదు, నూనెలో చాలాసేపు మగ్గల్లా, కనీసం అంటే ఒక ఐదు నిమిషాలు. సో మగ్గే వరకు అయితే వెయిట్ చేద్దాము. సో చెప్తున్నాను కదా కేఎఫ్సీని మనం తింటాము, సో అట్లనే ఉగ్గాని కూడా అంతే. ఎక్కడెక్కడో వేరే వేరే ఫుడ్లన్నీ ఉంటాయి, మనకు నచ్చితే మనం చేసుకొని ట్రై చేసి తినాల్సిందే. సో పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేగింది. ఫైనలీ మనం పచ్చి కొబ్బరి పేస్ట్ అయితే వేసుకోవాలా. తురిమి అయినా వేసుకోవచ్చు, లేదా పేస్ట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. పేస్ట్ అంటే మరి మీరు నీళ్ళ నీళ్ళగా కాదు, జస్ట్ అట్లా మిక్సీ దరక దరకగా పట్టి. సో ఇంకా ఫైనలీ కొత్తిమీర వేసేస్తే మన ఉగ్గానికి అది రెడీ అయిపోయింది అనమాట గుజ్జు. సో ఇంకా బొరుగులనైతే నీళ్ళల్లో తడుపుకొని నీళ్ళు లేకోకుండా గట్టిగా పిండుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఆ గుజ్జుని వేసేసుకొని నీట్గా కలుపుకోవాలన్నమాట. ఎక్కడ తెల్ అంటే చిత్రాన్నం కలుపుతాం చూడండి, చిత్రాన్నం గుజ్జు అట్లా. సో కలిపేసి ఫైనలీ ఇంకొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఉగ్గాని రెడీ అయిపోయింది. మనం ఫస్ట్లో కలిపి పెట్టుకున్నాం కదా ఈ బజ్జీల బ్యాటరు, దాన్ని అయితే కొంచెం సేపు అట్లే పెడితే అది భలే ఉంటుంది అనమాట. సో చూడండి ఎంత బాగుందో. అట్లా వేడి ఆయిల్ కొంచెం వేసుకుంటే బజ్జీ అనేది క్రంచీ వస్తుంది. అలాగే మీరు ఒకసారి చూడండి శనగపిండిని ఎట్లుందో, లైక్ అంటే ఇట్లా పైన నుంచి ఇట్లా వేసి కొడితే మళ్ళీ వెనక్కి వస్తుంది. ఇట్లుందంటే బజ్జీ బ్యాటరు సూపర్గా ఉంటాయి బజ్జీలు, అంటే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట ఇంకొక రెండు బజ్జీలు తినడానికి. చూడ చూడండి మీరే చూడండి ఆ బ్యాటర్ చూడండి ఎంత బాగుందో. సో ఇంకా దాంట్లో మనం ముందే ఉప్పు వేసి నీళ్ళలో నానబెట్టుకున్న ఆలూని దాంట్లో ముంచి బజ్జీల్లాగా వేసేసుకోవాలా, లేదంటే నల్లగా అయిపోతాయి బజ్జీలు. ప్లస్ అది కాక ఆలులో కొంచెము స్టార్చ్ ఉంటుంది కదా, పిండి పిండి అదంతా అట్లే ఉందనుకో బజ్జీ తినడానికి నచ్చదు. కాబట్టి ముందే కోసి పెట్టుకోవాలి. అందుకే మీకు వీడియో స్టార్టింగ్లోనే చూపించిన ఇది.
కోసుకోవాలా అని నేను అక్కడ చెప్దాం అనుకున్నాను, మర్చిపోయినాను. సో ఇంకా చూడండి బజ్జీలు కూడా వేసేసినాం అనమాట. బేసికలీ మిర్చి బజ్జీ వేయాలా, కానీ ఏం చేస్తాం మిర్చీలు దొరకలేదు, అందుకే ఆలు బజ్జీతో అడ్జస్ట్ చేసుకున్నాము. కానీ సేమ్ మేము కలుపుకున్నట్టే బ్యాటర్ని అట్లా వేసి కొడితే మళ్ళీ వెనక్కి వచ్చేలాగా అనమాట. అట్లా అట్లా కలుపుకున్నారంటే బ్యాటర్ బజ్జీలు అట్లే క్రంచీ క్రంచీగా చాలా రుచిగా ఉంటాయన్నమాట. సో ఇంకా మాటల్లోనే మన ఆలు బజ్జీలు కూడా రెడీ అయిపోయినాయి. సో ఆలు బజ్జీ మీరు చేసుకోకపోయినా మా స్టైల్లో ఉగ్గాని చేసుకున్నారంటే మీరు ఇంకా ఎక్కడున్నా సరే కర్నూలులో వచ్చి క అనంతపూర్లో వచ్చి అంటే రాయలసీమ సైడ్ వచ్చి తిన్నట్టే అనిపిస్తుంది అనమాట ఉగ్గాని బజ్జీ, అంత రుచిగా ఉంటుంది. సో ఇంకా చూడండి మన బజ్జీలు కూడా రెడీ అయిపోయినాయి. ఫుల్ క్రంచీ ఉంటాయన్నమాట. తినేటప్పుడు అయితే అబ్బబ్బబ్బబ్బా ఒక్క ముక్క పెట్టుకున్నారంటే మీరు ఇంకా ఇంప్రెస్ అయిపోతారు ఈ బజ్జీలకి. ఏదైనా సరే మనం కలుపుకున్న బజ్జీ బ్యాటర్లోనే ఉంటుంది ఆ టేస్ట్, అందుకే బాగా కలుపుకోండి. సో ఇంకా మనం ఇంకా మన ఉగ్గానిని ప్లేట్లో పెట్టుకొని మాకు మనకు నచ్చినంత పెట్టుకోవాలన్నమాట. చాలా రుచిగా ఉంటుంది. దీంట్లోకి ఇంకా పప్పుల పొడి వేసుకొని తింటే ఇంకా ఇంకా బాగుంటుంది. కానీ చాలా వరకు ఇట్లా ఇట్లనే తినేస్తాము, అంటే ఎప్పుడో స్పెషల్ అప్పుడు ఒకటే కొంచెం అట్లా పప్పుల పొడి వేసుకుంటాము. కానీ పప్పుల పొడిని ఎట్లా చేసుకోవాలో కూడా ఒక వీడియోలో చూపించినాను, ఇంట్రెస్టెడ్ ఉంటే ఎవరైనా చూడండి. సో ఇంకా ఫైనల్లీ మన ఉగ్గాని బజ్జీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయింది, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోకి అయితే అంతే. Thank you so much, thanks for watching, bye.